హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మన మిర్చి తోటలో పంతొమ్మిదవ స్ప్రే చేద్దామని నేనైతే మందులు తీసుకురావడం జరిగింది. ఒకసారి ఆ మందులు చూడబోయే ముందు మన తోట ఏ విధంగా ఉన్నదనేది, అలాగే మనం తీసుకొచ్చిన మందులు అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు చాలామంది రైతులు మన వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. చూసిన ప్రతి ఒక్క రైతు వెంటనే ఒక లైక్ మాత్రం పక్కా చేయండి. ఇప్పుడు మన తోట ఏ విధంగా ఉందనేది చూద్దాం. తోటలో అయితే ముడత అయితే నల్లి అయితే ఉండటం అయితే జరిగింది. ఎందుకంటే నల్లి అనేది ఇప్పుడున్న తోటల్లో అన్నిట్లలో ఉండటం జరుగుతుంది. కాకపోతే ప్రతి పూత పిండి అవుతుందండి, కొద్దిగా పిండి మాత్రం అవటం జరుగుతుంది. అలాగే పూత కూడా నల్లున్నా కూడా పూత మాత్రం విపరీతంగా కానరావటం జరుగుతుంది. మీరు చూసుకోండి, నల్లి ఉంది కానీ మన కొట్టే మందులకైతే అది పెద్దగా మన దాంట్లో అయితే ఎఫెక్ట్ చూపెట్టలేదండి. మరీ మాడిపోయినట్టయితే లేదు, పర్వాలేదు, ఒక మాదిరిగా అయితే ఉండటం జరిగింది. ఇంకో చూడండి, మంచి పూత కూడా మీకు కానరావటం జరుగుతుంది. ఓకే అండి, ఇప్పుడు మనం తీసుకొచ్చిన మందులు అనేవి చూద్దాం. ఇవేనండి మనం తీసుకొచ్చి కొట్టినటువంటి మందులైతే. మొదటి మందు చూసుకున్నట్లయితే మ్యాక్ అగ్రో కెమికల్ వాళ్ళది క్రంచ్ గోల్డ్. దీంట్లో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే fipronil eighteen point eight seven W W S C రూపంలో ఉంటుంది. ఇది రీజెంట్ అండి, కాకపోతే దీంట్లో ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది. ఇదివరకు ఇది బేర్ కంపెనీ వాళ్ళది రీజెంట్ గోల్డ్ అనేది రావటం జరిగింది. ఇప్పుడు ఇది మార్కెట్లో అయితే బ్యాన్ కావటం జరుగుతుంది జరిగింది బేర్ కంపెనీ వాళ్ళది. ప్రస్తుతానికి అయితే మ్యాక్ కంపెనీ వాళ్ళది, అలాగే మనకి తెలిసి గరుడా కంపెనీ, ఈ రెండు కంపెనీలు అయితే ఈ టెక్నికల్ని అయితే తేవటం జరిగింది. గరుడా కంపెనీలో వచ్చి జానీ అని దొరుకుతుందండి. అది మీకు అందుబాటులో ఉంటే అది తీసుకోండి, లేకపోతే మ్యాక్ కంపెనీ ఉంటే ఇది తీసుకురండి. ఇది మిరపతోటలో వచ్చే పై ముడత, అలాగే బ్లాక్ త్రిప్స్ పూతల నల్లి మీద ఇది పనిచేయగల మందండి. ఎందుకంటే పెద్ద పెద్ద మందులు వాడినా కూడా రాని రిజల్ట్ మనం రీజెంట్ టెక్నికల్తో వాడుకున్నట్లయితే మనకి కొద్దో గొప్ప రిజల్ట్ అనేది ఈ యొక్క ఫిప్రోనిల్తోనే మనకి సాధ్యమవుతుంది. అందుకోసం అని చెప్పేసి దీన్ని కొద్దిగా డోసు ఎక్కువ రూపంలో మనం తీసుకోవాలండి. ఇది నేను ఎకరానికి వచ్చేసరికి దాదాపుగా నూట ముప్పై ఎంఎల్ అయితే తీసుకురావడం జరిగింది. నేను రెండు ఎకరాలకు కలిపి మూడు వందల యాభై ఎంఎల్ తీసుకొచ్చానండి. పావు బుడ్డ ఒకటి, వంద ఎంఎల్ ఒకటి. అలాగే దీని కాంబినేషన్గా మరొక మందు మనం చూసుకున్నట్లయితే భాస్కర్ అగ్రో కెమికల్ వాళ్ళది థైమిన్ సెవెంటీ ఫైవ్. దీంట్లో ఉన్న టెక్నికల్ మనం చూసుకున్నట్లయితే thiamethoxam seventy five percent W W S G రూపంలో ఉంది ఇన్సెక్టిసైడ్. ఇది మన అక్టారా అండి. కాకపోతే ఇది అక్టారాలో ఎక్కువ పర్సంటేజ్ అండి. మనకి దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. మామూలు అక్టారాలో అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంటే. ఈ ఇలా ఇది నేనైతే భాస్కర్ కంపెనీలో మనకి అందుబాటులో ఉండటం వల్ల, మనం భాస్కర్ కంపెనీ తక్కువ రేటు కావడం వల్ల ఇదైతే మనం తీసుకురావడం జరిగింది. సింజెంటాలో కూడా ఇదే టెక్నికల్తో ఒక మందు అయితే రావడం జరిగింది. మీకు సింజెంటాది అందుబాటులో ఉంటే అది తీసుకురండి. మనకి ఇది అందుబాటులో ఉంది కాబట్టి ఇది తీసుకురావడం జరిగింది. ఇది దొరకని వాళ్ళు ఉంటే థయోమిథాక్సమ్ థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ రూపంలో ఉంటుందండి, ఆయిల్ రూపంలో. అది మందు ఎర్రగా ఉండటం జరుగుతుంది. అది వీలైనా దీని కాంబినేషన్కి అయితే తీసుకోండి. ఇది కూడా మిరపతోటలో వచ్చే దోమ మీద పనిచేస్తుంది. అలాగే పై ముడత మీద, నల్లి మీద, పూతల నల్లి మీద కూడా పనిచేయటం జరుగుతుంది. ఈ రెండింటి కాంబినేషన్లో అయితే రిజల్ట్ అయితే బాగానే ఉండటం జరుగుతుంది. ఇది కూడా మనం సేమ్ అండి, అదే డోసేజ్ తీసుకురావడం అయితే జరిగింది. రెండు ఎకరాలకు కలిపి మనము మూడు వందల యాభై గ్రాములు అయితే తీసుకురావడం జరిగింది. తక్కువ రేట్లో బెస్ట్ కాంబినేషన్ అని మనం అయితే చెప్పగలమండి. ఎందుకంటే ఇది నేను నల్లి టైంలో ఇప్పుడు ఇదివరకు నేను ఒకసారి థయోమిథాక్సమ్ థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ రూపంలో అలాగే పోలీస్ కలిపి అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈ రెండింటి కాంబినేషన్లో అయితే నేను వాడటం జరుగుతుంది. మునుపు కొద్దిగా పర్లేదు అనిపించే మళ్ళీ ఇది పెద్ద మందులు కాకుండా ఇలాంటి చిన్న మందులతోనే బాగుందని చెప్పేసి ఐదు రోజులకు ఆరు రోజులకు ఒకసారి స్ప్రే చేద్దామని నేనైతే తక్కువ రేట్లో అయితే తీసుకురావడం జరుగుతుంది. ఈ వీడియో గిట్ట నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.